అందరికీ నమస్కారం. ప్రతిరోజు మీ రాశి ఫలాలను అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈరోజు సింహరాశి వారికి జరిగే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఈరోజు సింహరాశి వారు ఈ రాశిలో ఉన్నప్పుడు రాహు సర్వస్వతంత్రంగా వ్యవహరిస్తాడు. ఈ రాశిలో రాహు రాజయోగం ఇస్తాడు. ఉద్యోగంలోనే కాకుండా రాజకీయంగా, ప్రభుత్వ పరంగా కూడా ప్రాబల్యం పెరుగుతుంది. ఉన్నత స్థాయి వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. రాజకీయంగా ప్రాధాన్యం పెరుగుతుంది. విదేశాలకు వెళ్ళడానికి, అక్కడ ఉద్యోగాలు చేయడానికి అవకాశం లభిస్తుంది. ఒకటికి రెండు సార్లు ధనయోగాలు పడతాయి. సాధారణ స్థాయి నుంచి ఉన్నత స్థాయికి ఎదగడం జరుగుతుంది. మాలికా యోగం భవిష్యత్తును మెరుగుపరచడానికి కొన్ని అవకాశాలను తెస్తుంది. కుటుంబంలో కలహాలు ఉండవు. సంతోషం పెరుగుతుంది. మీ కెరీర్, కార్యాలయంలో మీ అద్భుతమైన పనితీరు మీకు తదుపరి ప్రమోషన్లను అందజేస్తుంది. ఆరోగ్యం మెరుగుపడుతుంది. మీ ప్రేమ జీవితం, వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. పరిచయాలు పెరుగుతాయి. పాత బాకీలు అందుతాయి. పనుల్లో ముందడుగు వేస్తారు. నిరుద్యోగులకు ఉద్యోగ లాభం. మనోధైర్యాన్ని కోల్పోకుండా జాగ్రత్త వహించడం అవసరం. నూతన కార్యాలకు ఆటంకాలు ఏర్పడతాయి. కోపాన్ని తగ్గించుకుంటే మంచిది. కఠిన సంభాషణల వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఇతరులకు హాని తలపెట్టే కార్యాలకు దూరంగా ఉంటారు. శత్రువులపై విజయం సాధిస్తారు. కార్యసిద్ధి ఉంది. తోటి వారి సహకారంతో అనుకున్నది నెరవేరుతుంది. ఇష్టదేవత ఆరాధన మేలు చేస్తుంది. అదృష్ట ప్రాప్తి ఉంది. మంచి మనస్సుతో పనిచేయండి. ముఖ్య విషయాల్లో ఆచితూచి వ్యవహరించాలి. కొద్దిపాటి అనారోగ్య సమస్యలు ఉన్న ఆరోగ్యం కాస్త పర్వాలేదనిపిస్తుంది. మీరు ఎప్పటి నుంచో చేయాలనుకుంటున్న ఒక ముఖ్యమైన పని దాదాపుగా పూర్తి కావస్తుంది. తోటివారి సలహాలు ఉపయోగపడతాయి. బంధుమిత్రులను కలుపుకొని పోవడం ఉత్తమం. ఆర్థికంగా ఖర్చులు పెరగకుండా చూసుకోవాలి. అధికారులతో జాగ్రత్తగా ఉండాలి. వివాదాల్లో తలదూర్చకండి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 3. మీ అదృష్ట రంగు కాషాయం మరియు పసుపు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి.